అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు మంచి రెసిపీ అండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, అంత టేస్టీగా ఉంటుంది. బెండకాయతో రసం అండి. అబ్బా, ఇది చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకైతే, అంత టేస్టీగా ఉంటుంది. మిస్ అయితే అస్సలు చేసుకోకండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఎంతో సింపుల్గా టూ మినిట్స్లో రెడీ అయిపోయే రసం అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి వీడియోలోకి వెళ్దామండి. వేడి వేడి అన్నంలో ఇలా బెండకాయ రసం వేసుకొని ఈ చల్లని క్లైమేట్లో తింటుంటే ఉండిద్ది నా సామిరంగా, సూపర్గా ఉండిద్ది కదా. మీకు కూడా నోరు ఊరిపోతుందా? అయితే వీడియోలోకి వెళ్దాం. చిన్న సైజు నిమ్మకాయ సైజు ఉల్ చింతపండునైతే తీసుకోండి. బాగా పండిన టమాటాలని ఇలా చిన్నగా తీసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వెయిట్ చేయండి, నిదానంగా చెప్తాను. అంతా సేవ్ చేసుకోండి, నోట్ చేసుకోండి. చూసుకో అస్సలకి రసం నెక్స్ట్ లెవెల్ అండి. గ్లాసులు గ్లాసులు పోసుకొని తాగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. వీటన్నిటిని చిన్నగా చేతితో మ్యాష్ చేసుకోండి. ఇది గుజ్జంతా వస్తుంది కదా, బాగా గట్టిగా ఇట్లా మ్యాష్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఈ పిట్టన్నిటంతా తీసేసి ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. మా అమ్మ చేసినప్పుడైతే ఫస్ట్ టైం నేనైతే ఫిదా అయిపోయానండి, చాలా టేస్టీగా ఉంది. ఆ తర్వాత నేను కూడా ట్రై చేసా, మీకు కూడా చూపించాలి కదా, మీరు కూడా చేసుకుంటారు కదా. ఫైనల్గా రసం అయితే అయింది కదా, దీంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, మిరియాల పౌడర్ అన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని పక్కన పెట్టుకోండి కాసేపు దాన్ని. ఇప్పుడు పోపుకి ఒక కడాయి తీసుకోండి, దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్నాక ఏం చేయాలి నెక్స్ట్ చెప్తా, వెయిట్ అండ్ సీయా. ఆ తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, రెండు వెన్నుమిర్చి, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి ఒక్క నిమిషం చిటపట్లాడియండి. అలా అనేసి మనం చిటపట్లాడకూడదు కదా, పోపు ఒక్కటే చిటపట్లాడాలి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కాస్త వేయండి, అవి కొంచెం ఫ్రై అవ్వాలి. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ వేయండి, అది కూడా ఒక్క నిమిషం ఫ్రై అవ్వాలి. అబ్బా, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ ఫ్రై అవుతుంటే స్మెల్ వస్తుందండి, సూపర్ అంటే సూపర్గా వస్తుంది నాకైతే. ఇప్పుడు పోపు అంతా ప్రిపేర్ అయిపోయింది కదా, అది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చారు గిన్నె స్టవ్ మీద పెట్టుకొని ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న పోపును కూడా ఈ చారులో అయితే వేసుకోండి. ఒక్క నిమిషం అలా కలుపుకోండి. ఇక్కడ మీ రుచిని చూసుకొని కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి.
పులుపు కానీ, సాల్ట్ కానీ, కారం కానీ ఏదైతే అది అడ్జస్ట్ చేసుకోండి మీకు ఏది తక్కువ అనిపిస్తే. ఆ తర్వాత ఒక్క నాలుగు రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. మనం పోపులో వేయకూడదు. ఎప్పుడైనా రసం చేసుకునే వాటికి ఇలా మరిగేటప్పుడు మాత్రమే కరివేపాకు వేసుకోవాలి. అప్పుడు రసానికి ఆ స్మెల్ కనపడి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక్క నిమిషం మూత పెట్టేసి అలా వదిలేసేయండి. మ నేను ఒక టూ మెంబర్స్కి సరిపోయేటట్టు నేను రసం ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి నేను ఒక ఫోరు బెండకాయలు అయితే తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి బెండకాయలు మారు ఎక్కువ తక్కువ అనేది వేసుకోండి, మీ ఇష్టం. నాలుగైదు బెండకాయల ముక్కలు అయితే ఇలా పెద్దవిగా, మరి చిన్నవి కాదు, మీడియం సైజ్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం ఎండు కొబ్బరి పొడి అలా వేసేయండి. ఇంకా మంచిగా ఒక్కసారి కలబెట్టి మూత పెట్టి ఒక్క పొంగొచ్చేంత వరకు మరిగించుకోండి. అబ్బబ్బబ్బా, గుమ్మ గుమ్మ గుమ్మలాడే బెండకాయ రసం అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ అబ్బా, నాకైతే నోరూరిపోతుంది. ఇంకా విక్కనం తినేయాలనిపిస్తుంది. కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టేసుకోండి. అప్పుడేంది, మనం కొత్తిమీర కరివేపాకు వేసినప్పుడు మూత పెడితే మంచి ఫ్లేవర్ అంతా రసానికి పట్టేసుకుంటుంది. అంతే చూడండి, ఎంతో టేస్టీ అయిన బెండకాయ రసం సింపుల్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మంచిగా ఒక్కసారి కలబెట్టుకోండి. ఇప్పుడు అంత రైస్ తీసుకొని ఏదైనా అంత ఆమ్లెట్ లేదా అంత ఏమన్నా ఫ్రై వేసుకొని, నాకైతే ఏం అవసరం లేదండి, ఇలా చారు నిండుగా వేసుకొని మధ్య మధ్యలో ఆ బెండకాయని తీసుకొని అలా ఒక్క ముద్ద వేడివేడి అన్నం ఆ బెండకాయ ముక్క వేసుకొని అలా నోట్లో వేసుకొని అలా జారిపోతుంటుంది. అంత టేస్టీగా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా నచ్చిద్దని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి.